హాయ్ హలో అండి, welcome back to Vijayawada auction properties. ఈరోజు మీరు చూడబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ ఏలూరు రోడ్డు ప్రైమ్ లొకేషన్లో అపార్ట్మెంట్లో మనకి 2 BHK flat అనేది చాలా తక్కువ ప్రైస్కే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అయితే వచ్చింది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. ఈరోజు మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ అనేది మనకి విజయవాడ సిటీ నుంచి కేవలం 9 కిలోమీటర్ల దూరంలో నిడమానూరులో మనకి 2 BHK flat అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అయితే వచ్చిందండి. ఇక్కడ మీరు చూసుకుంటే ఇది అపార్ట్మెంట్ ముందున్న రోడ్డు, 30 ఫీట్ రోడ్డు. ట్రాన్స్పోర్టేషన్కి చాలా సౌకర్యంగా ఉంటుంది. అలాగే అపార్ట్మెంట్లో మనకి బైక్ పార్కింగ్కి అండ్ కార్ పార్కింగ్ కూడా మనకి ఫెసిలిటీ ఉంది. మెట్ల కింద మనకి లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఇచ్చారు. ఇది ఫ్లాట్ వచ్చేసి మనకి సెకండ్ ఫ్లోర్లో ఉందండి. నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ అనమాట. ఇది వచ్చేసి ప్రధాన ద్వారం అంటారు. దీని లోపల మనకి ఫ్లోరింగ్ వచ్చేసి ఇదంతా హాల్ స్పేస్ అండి. దీని ఫ్లోరింగ్ టైల్స్ చేశారు. 2 విండోస్ కూడా వచ్చాయి. మీరు చూస్తున్నారు ఇక్కడ పూజ గది కూడా ఉంది చిన్నది. కిచెన్లో కూడా మనకి కిచెన్ కౌంటర్ టాప్ అలాగే సిమెంట్ ర్యాక్స్తో అల్మారాస్ ఉన్నాయి. కౌంటర్ టాప్ వచ్చేసి గ్రానైట్ స్టోన్తో చేసిందండి. ఇది వచ్చేసి యూటిలిటీ ఏరియా అనమాట. యూటిలిటీ ఏరియాలో మీరు ఇక్కడ వాషింగ్ మిషన్ పాయింట్ అయితే పెట్టుకోవచ్చు. దీనికి కూడా ఫ్లోరింగ్ టైల్స్, వాల్ టైల్స్తో చేశారు. సేఫ్టీ కోసం మెస్ కూడా ఇచ్చారు. నెక్స్ట్ మనం బెడ్రూమ్ చూద్దామండి. సో బెడ్రూమ్లో కూడా మనకి విండో ఉంది. వాల్ కేర్తో వాల్స్కి అయితే ఫినిషింగ్ చేశారు. అలాగే పేస్టల్ కలర్స్తో పెయింటింగ్ కూడా ఉంది. రెడీ టు మూవ్ అనమాట ఇల్లు. మీరు పేమెంట్ అయిపోతే కనుక మీరు రెడీగా మీరు మూవ్ అయిపోవచ్చు. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. సిమెంట్ ర్యాక్స్ కూడా ఉన్నాయండి. ఇది వచ్చేసి హాల్లో ఉన్న టీవీ యూనిట్ అనమాట. మీరు టీవీ యూనిట్ సపరేట్గా పెట్టుకోని అవసరం లేదు, ఆల్రెడీ ఉంది ఇందులో. ఇప్పుడు వచ్చేసి ఇది బెడ్రూమ్లో ఇది ఒక సెకండ్ బెడ్రూమ్ అండి. ఇది కూడా చాలా స్పేషియస్గా ఉంది. 6x6 మంచం పట్టేంత స్పేస్, ఇంకా ఎక్కువ స్పేసే ఉంటుందండి. చాలా పెద్దది. దీంట్లో కూడా ఒక విండో వచ్చింది. సిమెంట్ ర్యాక్స్ కూడా ఉన్నాయండి. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది మనకి. సో ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం 21 లక్షకే మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అయితే వచ్చిందండి. మీరు ఈ ప్రాపర్టీ డైరెక్ట్ ఓనర్ సేల్ కింద తీసుకోవాలి అంటే 40 లక్షల పైనే ఉంటుందండి. కానీ మనకి బ్యాంక్ ఆక్షన్లో 21 లక్షలకి మాత్రమే మనకి సేల్కి అయితే వచ్చింది. ఇంత తక్కువ ప్రైస్కి అయితే మనకి రాదండి. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి మీరు విజిట్ ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు మీరు ఇంకా తెలుసుకోవాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ఆ నెంబర్ని తెలియజేస్తే మేము ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాము. అలాగే డైరెక్ట్ విజిట్ కూడా చేయిస్తామండి. మంచి ప్రాపర్టీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.